నటరత్న ntr anjalidevi జంటగా నటించిన badi panthulu చిత్రంలో మీ నగుమోము నా కనులారా పాట ఉంది. పుట్టిన బిడ్డల మీద ఎన్నో ఆశలు పెట్టుకుని వారిని కంటికి రెప్పలా కాపాడి పెంచి పెద్ద చేస్తే వృద్ధాప్యంలో ఆ తల్లిదండ్రులను పిల్లలు పట్టించుకోకపోతే వారు పొందే ఆవేదనని ఈ పాట రూపంలో చాలా చక్కగా హృదయంగా రాశారు ఆచార్య ఆత్రేయ. అటువంటి సమయంలో ఆ వృద్ధ దంపతులు ఒకరికొకరు స్నేహితులుగా మసలుకుంటారు. తమ బిడ్డలు కాదని వెళ్ళిపోయినా తన భర్త నీడలోనే పసుపు కుంకుమలతో వెళ్ళిపోవాలని ఏ ఇల్లాలైనా కోరుకుంటుంది. రెక్కలు వచ్చి పిల్లలు ఎగిరిపోతే రెక్కలు తెగిపడిపోయిన తల్లిదండ్రుల ఆవేదనకు ప్రతిరూపం ఈ పాట. ఇది రాస్తూ ఆచార్య ఆత్రేయ దుఃఖం ఆపుకోలేక ఏడ్చేశారు. badi panthulu సినిమా చూస్తూ దర్శకుడు పి పుల్లయ్య కూడా ఏడ్చేశారు.